భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఈరోజు మనం గొప్ప పుణ్యక్షేత్రం గురించి చెప్పుకుందాం. శ్రీకూర్మ క్షేత్రం. మహావిష్ణువు దశావతారాల్లో రెండవది కూర్మావతారం. ఈ ఆలయంలో ఉన్న ఏకైక ఆలయం శ్రీకూర్మం. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో మరెక్కడా ఇలాంటి ఆలయం లేదు. శ్రీకాకుళం జిల్లా కేంద్రానికి కేవలం పద్న పదమూడు కిలోమీటర్ల దూరంలో శ్రీకాకుళం రోడ్డు ఆమదాల వలస రైల్వే స్టేషన్కు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో గారా మండలంలో ఉంది ఈ ఆలయం. బ్రహ్మ ప్రతిష్ఠించిన పంచలింగ క్షేత్రాల్లో ఈ ఆలయం ప్రసిద్ధి. అంతేకాదు, మరెన్నో విశిష్టతలు ఈ ఆలయ సొంతం. ఎక్కడా లేని విధంగా ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. స్వామివారు కూడా పనవటి ముఖంగా ఉండటం మరో ప్రత్యేకత. కూర్మనాథుడి ఆలయంతో పాటు శ్రీ రామానుజాచార్యులు, వరదరాజస్వామి, మధ్వాచార్యులు, కోదండరామస్వామి వారి ఆలయాలు కూడా ఈ ప్రాంగణంలోనే ఉంటాయి. పవిత్ర పుష్కరిణి, విశాలమైన ప్రాకారంతో పాటు కూర్మావతారానికి నిజరూపమైన తాబేళ్లు ఇక్కడ కనువిందు చేస్తాయి. స్థల పురాణ పురాణానికొస్తే పూర్వం దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదించడానికి యత్నించి మందార పర్వతాన్ని కవ్వంగా చేసుకున్నారు. కింద ఆధారంగా లేకపోవడంతో ఆ పర్వతం నిలబడలేదు. దాంతో దేవతలు మహావిష్ణువుని ప్రార్థించగా విష్ణువు తాబేలు అవతారమెత్తి మందార పర్వతానికి ఆధారంగా నిలిచాడని కూర్మ పురాణంలో చెబుతుంది. ఈ రూపాన్ని బ్రహ్మదేవుడు స్వయంగా శ్రీకూర్మంలో ప్రతిష్ఠించాడని చెబుతారు. ఈ క్షేత్ర ప్రస్తాపన పద్మ పురాణంలో, బ్రహ్మాండ పురాణంలో కూడా కనిపిస్తుంది. వారణాసి తర్వాత పితృ కార్యాలంటే ముందుగా గుర్తొచ్చేది కాశీ. అయితే వారణాసితో సమానంగా ఈ క్షేత్రాన్ని భావిస్తారు. కాశీ వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ పితృ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. వారణాసి నుంచి గంగామాత ప్రతి మాఘశుద్ధ చవితి నాడు ఇక్కడికి వచ్చి శ్వేత పుష్కరిణిలో స్నానమాచరిస్తుందని చెబుతారు. తాము విడిచిన పాపాలను ఆ మాత ప్రక్షాళన చేస్తుందని భక్తుల నమ్మకం. అంతటి పవిత్రమైన ఈ పుష్కరిణిలో పితృదేవతల అస్థికలు కలిపితే కొంతకాలానికి సాలగ్రామ శిలలుగా మారుతాయని ఇక్కడి వారి విశ్వాసము. అందుకే చాలామంది ఇక్కడ తమ పితృదేవతల అస్థికలను కలిపేందుకు వస్తుంటారు. ఎప్పుడు స్థాపించారు? శ్రీమన్నారాయణుడి అవతారమ రూపమైన ఈ ఆలయాన్ని రెండో శతాబ్దానికి ముందు నిర్మించారని ప్రాశస్త్యం.
కృతాయుగం నాటి శాసనాల ఆధారంగా ఈ విషయం తెలుస్తుంది. నిర్మాణం విషయంలో భిన్న వాదనలు ఉన్నాయి. నిజానికి ఇప్పటికీ ఆలయం ఎవరు నిర్మించారన్నది స్పష్టత లేదు. ఏడవ శతాబ్దం నుంచి ఆలయం ప్రాధాన్యం తెలుస్తూ వచ్చింది. దీంతో వివిధ రాజవంశాల వారు ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ వచ్చారు. కళింగ, ఆంధ్ర, చోళల రాజవంశ పాలనలో దీన్ని అభివృద్ధి చేశారు. ఎనిమిదవ శతాబ్దము ఆది శంకరాచార్యులు, పదకొండవ శతాబ్దంలో రామానుజాచార్యులు, పదమూడవ శతాబ్దంలో మధ్వాచార్యులు శిష్యులైన శ్రీ నరహరి తీర్థులు సందర్శించినట్లు చరిత్రకారులు చెబుతారు. శ్రీరాముడి తనయులు లవకుశులు కూడా ఆలయాన్ని సంధి సందర్శించారని చెబుతూ ఉంటారు. ఆకర్షించే శిల్పరాతి సౌందర్యం. ఆలయ పైభాగం అష్టదళ పద్మాకారంలో ఉంటుంది. తూర్పు దక్షిణ ద్వారాలపై చక్కని శిల్పాలు కనువిందు చేస్తాయి. ఇక్కడ ద్వారాలు, స్తంభాలపై చక్కని శిల్ప సంపద మరింత ఆకర్షణగా నిలుస్తుంది. అబ్బురపరిచే శిల్పాలు, కుడ్య చిత్రాలు ఇక్కడ ప్రత్యక్ష ఆకర్షణ. మొత్తం నూట ఎనిమిది రాతి స్తంభాలు ఉన్నాయి. ఒక దానితో మరొకటి పోలిక ఉండలేకపోవడం మరో విశేషం. సౌకర్యాలు ఎలా ఉన్నాయి అంటే కూర్మనాథ క్షేత్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి సత్రం ఉన్నది. దీంతో పాటు సూర్యనారాయణ స్వామి వారి ఆలయం అరసవల్లి కూడా ఇక్కడ పది కిలోమీటర్ల దూరంలోనే ఉన్నది. ఈ రెండు ఆలయంలో చూడాలనుకునేవారు శ్రీకాకుళంలో బస చేయవచ్చు. ఎలా చేరుకోవాలి అంటే బస్సులో వెళ్ళేవారి కోసం శ్రీకాకుళం పాత బస్టాండ్ నుంచి ప్రతి పదిహేను నిమిషాలకి అరసవల్లి మీదుగా బస్సు సౌకర్యం ఉంది. దీంతో పాటు ఆటోలు, ట్యాక్సీలు అందుబాటులో ఉంటాయి. రైళ్లలోనే వెళ్ళేవారు శ్రీకాకుళం రోడ్డు స్టేషన్లో దిగాల్సి వస్తుంది. అక్కడ నుంచి శ్రీకాకుళానికి చేరుకొని వెళ్లాల్సి ఉంటుంది. పూజలు, దర్శన వేళలు. జ్యేష్ఠ బహుళ ద్వాదశి నాడు స్వామివారి జయంతి. ఆ రోజు స్వామివారికి ఉదయం క్షీరాభిషేకం నిర్వహించి అనంతరం ప్రత్యేక పూజలు చేస్తారు. అభిషేకం, తిరుమంజనం ప్రతిరోజు ఉదయం నాలుగు ముప్పై నుంచి ఆరు గంటల వరకు, ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఏడు నలభై ఐదు గంటల వరకు ప్రతిరోజు స్వామివారి దర్శనం ఉంటుంది. విన్నారుగా శ్రీకూర్మ క్షేత్రం ఎక్కడ ఉంది అని. మరెందుకు ఆలస్యం? మీకు వీలైనప్పుడు తప్పకుండా స్వామివారిని దర్శించుకోండి. కూర్మ అవతారం అంటేనే మహావిష్ణు దశావతారాల్లో రెండవ అవతారము. ఖచ్చితంగా చూడండి. అక్కడి నుంచి అరసవల్లి స్వామి సూర్యభగవానుడి గుడి కూడా దగ్గరలో ఉంటుంది. ఈ రెండు దర్శనం చేసుకోండి. ఇది శ్రీకాకుళం జిల్లాలో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.